హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు సమ్మర్ స్పెషల్గా ఒక మంచి హెల్దీ డ్రింక్ని తయారు చేసి చూపించబోతున్నాను. ఈ డ్రింక్ని మనం పుచ్చకాయతోటి తయారు చేసుకుంటామండి. ఒక 2 నిమిషాలు టైం పడుతుంది దీన్ని తయారు చేయడానికి, ఎక్కువ టైం కూడా పట్టదు. అలాగే ఇంట్లో అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ సింపుల్ అండ్ టేస్టీ డెలిషియస్ డ్రింక్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఈ డ్రింక్ తయారు చేసుకోవడం కోసం పుచ్చకాయని తీసుకుని ఇలా కట్ చేసుకుని దీని లోపల ఉన్న పల్పుని తీసుకోవాలండి. దీనిలోని గింజల్ని సపరేట్ చేసేసి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా అయితే జ్యూస్లోకి డ్రింక్లోకి బాగుంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనం మిగిలిన ప్రాసెస్ చేసే లోపల ఇవి కూల్ అవుతాయి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకుని ఇందులోకి కాచి చల్లార్చిన పాలండి ఇవి. ఈ పాలు కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసాను అనమాట. ఒక 3 కప్పులు ఉండేటట్టుగా పాలను తీసుకోండి. ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకుని ఈ పంచదార కరిగేంత వరకు ఇలా కలుపుకోండి. ఇలా పంచదార అంతా కరిగిన తర్వాత ఇందులోకి మనం చిన్నగా ముక్కల కింద కట్ చేసుకున్న పుచ్చకాయ ముక్కల్ని ఒక కప్పు వరకు వేసుకోండి. ఇందులోకే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న సబ్జా గింజలండి, వీటిని కూడా వేసుకుని సన్నగా కట్ చేసుకున్న బాదం పలుకులను కూడా ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. అలాగే ఇవి బ్లాక్ గ్రేప్స్ అండి, ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇవి మీ దగ్గర అవైలబుల్లో లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. అలాగే కొద్దిగా ఐస్ క్యూబ్స్ వేసుకుని ఇది కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం రోజ్ సిరప్ వేసుకుంటున్నానండి ఒక స్పూను. మీ దగ్గర ఒకవేళ లేకపోతే స్కిప్ చేయొచ్చు, లేదు అంటే కనుక బీట్రూట్ జ్యూస్ని కూడా ఒక స్పూన్ వేసుకున్న మంచిగా కలర్ వస్తుందండి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకుని చల్ల చల్లగా సర్వ్ చేసుకోవడమే. ఇంట్లో అందరూ ఈ డ్రింక్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎండలో తిరిగి వచ్చిన వాళ్ళకి రీఫ్రెషింగ్గా కూడా ఉంటుందండి ఈ డ్రింక్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ summer special simple and tasty delicious drink video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.